Welcome to our channel Mana Telugu Daily Serials.
కార్తీకదీపం సీరియల్లో దీప పెళ్లిని ఆపడానికి జ్యోత్స్న, పారిజాతాలు పన్నాగాలు పన్నారు. అయితే వాళ్ల కుట్రలు ఫలించకపోవడంతో పెళ్లైతే జరిగింది. అయితే సరిగ్గా దీపమెడలో తాళి కట్టేటైంకి ఆ తాళి మాయమవుతుంది. ఆ తాళిని తీసింది జ్యోత్స్న లేదంటే పారు అని అనుకున్నారు దీప అండ్ కో బ్యాచ్. కాని ఆ తాళి తీసింది సుమిత్ర అనే విషయం కార్తిక్కి మాత్రమే తెలుసు. అయితే నేటి సెప్టెంబర్ 1 ఎపిసోడ్లో ఏమైందంటే, కొత్త జంట దీప, కార్తిక్లు చేస్తున్న సత్యనారాయణ వ్రతానికి వచ్చిన జ్యోత్స్న, పారిజాతంలు ప్రేమ నటించేస్తుంటారు. పారిజాతంలో మార్పుని చూసి ఆశ్చర్యపోయిన దాసు, నువ్వు నాకు నచ్చావమ్మా, అందరితో ఎప్పుడూ ఇలాగే మంచిగా ఉండాలి అని అంటాడు దాసు. ఇక పక్కనే ఉన్న పారిజాతం, 10 మందితో కలిసి నవ్వుతూ ఉండటమేరా జీవితమంటే. నిన్ను చూసి నేర్చుకున్నారా? నువ్వు శివన్నారాయణ పక్కన కూర్చోవడం చూసి నాకు కడుపు నిండిపోయిందిరా, ఫోటో కూడా తీశాను, చాలా హ్యాపీగా ఉంది అంటూ కొడుకుని చూసి మురిసిపోతుంది. ఇక పారు అక్కడనుంచి అలా వెళ్లడంతో జ్యోత్స్నని చూసిన దాసు, మా అమ్మ మారింది, నువ్వెప్పుడు మారతావ్ అని అడుగుతాడు. దాంతో జ్యోత్స్న, నేను రావద్దని చెప్పినప్పుడు నువ్వెందుకు వచ్చావు నాన్నా అని చిరాకు పడుతుంది. నువ్వు రావద్దని చెప్పింది పెళ్లికి, ఇక్కడికి కాదు, కార్తీక్ రమ్మని చెప్పాడు. అదే సర్లే కాని పెళ్లిలో తాళి కనిపించలేదట, అది నీపనే కదా, సుమిత్ర వదిన రాకపోవడానికి కూడా నువ్వే కారణం అని నా అనుమానం. నీకు మళ్ళీ చెప్తున్నా, దీపదారికి నువ్వు అడ్డు రావద్దు. శివన్నారాయణగారి అసలైన మనవరాలు దీపే అనే నిజం ఏరోజైనా బయటపడొచ్చు. అంతవరకు నువ్వు ఆ హోదాలో సంతోషంగా ఉండు. కాని నిజం బయటపడకుండా ఎవరూ ఆపలేరు, నీతో సహా, గుర్తుపెట్టుకో అని చెప్పేసి వెళ్ళిపోతాడు దాసు. దీపే అసలైన వారసురాలనే నిజం బయటపడకుండా ఏం చేయాలో నాకు తెలుసు నాన్నా, నన్ను నువ్వు కూడా ఆపలేవ్ అని అంటుంది జ్యోత్స్న. ఇక వ్రతం స్టార్ట్ అవుతుంది. కొత్త జంటతో పంతులు వ్రతం చేయిస్తూ ఉంటాడు. అయితే దీపమొహం మాడిపోయిన మసాలా దోశలా పెట్టుకుని ఉండటం చూసిన కార్తిక్, అన్నీ మనమనుకున్నట్టు జరగవు దీప, కొన్నింటిని భరించాలంతే అని అంటాడు. ఆ మాటతో దీప, మా అమ్మ నా గురించి ఎలాగూ ఆలోచించదు, కనీసం నీ గురించైనా ఆలోచించాలి కదా, రావాలి కదా. అత్తయ్య చూడు ఎంత బాధపడుతున్నారో, వాళ్ళ వదిన రాలేదని మొహంలో నవ్వే లేదు, సంతోషం లేదు అని అంటుంది. ఇంతలో పంతులు, పెళ్లికూతురు అమ్మానాన్న వచ్చి బట్టలు పెట్టండమ్మా అని అంటాడు. దాంతో దశరథ్, పెళ్లికూతురు తల్లి రాలేదు, తండ్రి మాత్రమే ఉన్నాడు, బట్టలు పెట్టొచ్చా పంతులుగారు అని అంటాడు.
సరే కానీయండి అని అంటాడు పంతులు. ఏం చేస్తాం, నా కోడలికి ఇంతే రాసిపెట్టి ఉందనుకుంటా అని బాధపడుతూ ఉంటుంది కాంచన. ఇక దశరథ్ ఒక్కడే దీపకి బట్టలు పెడుతుండగా ఆ సింగిల్ చేతుల్ని క్లోజ్గా చూపిస్తున్నప్పుడే అనిపిస్తుంటుంది పక్కన ఇంకో చేయి వస్తుందని. కరెక్ట్ టైంకి సుమిత్ర వస్తుంది. సడన్గా ప్రత్యక్షం కావడంతో దీప, కార్తీక్లతో పాటు అక్కడున్నవాళ్లంతా షాకైపోతారు. జ్యోత్స్న అయితే మమ్మీ ఏంటి ఇంత పెద్ద షాక్ ఇచ్చింది అని అనుకుంటుంది. ఇక సుమిత్రని చూసి కాంచన వదినా అంటూ తెగ సంబరపడిపోతుంది. Thanks Sumitra, correct టైంకి వచ్చి అందరి మొహాల్లోనూ వెలుగులు నింపావ్ అని అంటాడు. ముందు పెళ్లికూతురు పెళ్లికొడుక్కి బట్టలు పెడదామండి అని నవ్వుతూ చెప్తుంది సుమిత్ర. బట్టలు పెట్టి కొత్త జంటను ఆశీర్వదిస్తారు సుమిత్ర, దశరథ్. అది చూసిన శివన్నారాయణ నా కోడలు నేను తలదించుకునే పని ఎప్పుడూ చేయదు అని అనుకుంటాడు. ఇక హారతితో వ్రతం దిగ్విజయంగా ముగుస్తుంది. పారిజాతం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అయితే పారులో వచ్చిన మార్పుని చూసి గ్రానీకి ఏమైంది, దీపకి మంచి జరుగుతుంటే హ్యాపీగా ఫీలవుతుందేంటి? ఛాలెంజ్లో నువ్వే గెలిచావ్, పెళ్లితో పాటు వ్రతం కూడా పూర్తి చేశావ్ బావా దీపా, నువ్వు అన్నీ పొందిన ఆనందంలో ఉన్నావ్, నేను అన్నీ పోగొట్టుకున్న బాధలో ఉన్నాను. మీ మొహాల్లో నవ్వు ఎన్ని రోజులు ఉంటుందో చూస్తాను అని పగతో రగిలిపోతుంది జ్యోత్స్న. ఇక అంతా సంతోషంగా ఉంటే అది సీరియల్ ఎందుకు అవుతుంది? అక్షింతలు ప్లేట్ తీయడానికి పారుని పక్కకి ఉండటమంటుంది స్వప్న. దాంతో పారు, ఏంటే నన్ను పక్కకి ఉండమంటావా, నువ్వెంత నీ బతుకెంత అని అంటుంది. పారు, బతుకుల వరకు వెళ్లకు, నా చెల్లి తప్పేమన్నది అని అంటాడు కార్తీక్. నన్ను పక్కకి తప్పుకో అనడాని ఇది ఎవర్రా అసలు? గడప బయట ఉండాల్సిన వాళ్ళని గడప లోపలికి రానిస్తే ఇలాగే ఉంటుంది. కొందరికి చనువు ఇస్తే తలకెక్కి కూర్చుంటారు అని నోరు పారేసుకుంటుంది పారు. దాంతో స్వప్న, మీ గురించి మీరు చెప్పుకున్నట్టే ఉంది అని అంటుంది. ఆ మాటతో జ్యోత్స్న, మాట అనే ముందు నీ స్థాయి మర్చిపోకు అని అంటుంది. అదే మాట అవతల వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి అని అంటాడు కార్తీక్. ఆ మాటతో పారు, మేం కొన్ని నిజాలు మాట్లాడితే మీ తలలు ఎక్కడ పెట్టుకుంటారో అని అంటుంది. దాంతో దీప, మేము నిజాలు మాట్లాడగలం, కాని సంస్కారం అడ్డొచ్చి ఆగిపోతున్నా అని అంటుంది. దమ్ముంటే మాట్లాడవే అని పారు అనడంతో, నా కోడలు మాట్లాడకపోయినా నేను మాట్లాడతా. పెళ్లిలో తాళి ఎలా పోయింది? ఎవరు తీశారు? ఇంతవరకు ఎవరూ దాని గురించి ఎందుకు మాట్లాడటం లేదు అని అడుగుతుంది అనసూయ. దాంతో పారు, పెళ్లిల్లో నగలు కొట్టేసే అలవాటు మీలాంటి బతుకు తక్కువ వాళ్లకే ఉంటుంది అని అంటుంది. మీ విలువల్ని మీరు కాపాడుకోండి అని దీప అనడంతో, విలువల గురించి మాట్లాడితే మీ పెళ్లి జరిపించాల్సిన అవసరమే మాకు లేదు అని అంటుంది పారు. మీరు పెళ్లి జరిపించాలని అనుకున్నారో ఆపాలని చూశారో తెలుసులెండి అని అంటుంది దీప. నువ్వు ఆగు దీపా అని కార్తీక్ అనడంతో, ఎందుకు ఆగాలి బావా? స్వప్న నా ఆడపడుచు, నా ఆడపడుచుని నా ఇంటికి వచ్చి అవమానిస్తుంటే ఎందుకు చూస్తూ ఊరుకోవాలి? పెళ్లిలో తాళి ఎవరు తీశారో మీకు తెలియదా బావా అని అంటుంది దీప. నువ్వు ఆ మాట కార్తీక్ గాడ్ని అడుగుతున్నావంటే నేనే తీశానని నువ్వు అనుకుంటున్నట్టే కదా అని అంటుంది పారు. అనుకోవడం ఏంటి? అదే నిజం. ఆ పెళ్లి ఆపడానికి మీరే ఆ పని చేసి ఉంటారు అని అంటుంది స్వప్న. నా మీద ఇంత పెద్ద నింద వేస్తారా అని పారు అంటే దీప, కావేరి, స్వప్న, కాశీ అందరూ ఎటాక్ చేస్తుంటారు. దాంతో కార్తీక్, మీరంతా ఆగుతారా? చూడు దీపా, వాళ్ళకి తాంబూలం ఇవ్వు, బయల్దేరుతారు అని అంటాడు. ఎక్కడికిరా బయల్దేరేది? మీరంతా కలిసి నాపై నిందవేశారు. మీరంతా కలిసి నాకు క్షమాపణ చెప్తేనే ఇక్కడ నుంచి కదులుతాను అని అంటుంది పారిజాతం. మేమెందుకు క్షమాపణ చెప్పాలి పిన్ని అని కాంచన అనడంతో, నీ సవతి కూతురు అన్నమాటకి అని అంటుంది పారు. అవి మాటలు కాదు, వాస్తవాలు. తాళి మీకు తెలియకుండా పోదు. ఎవరు ఏమనుకున్నా పర్లేదు. ఇంతవరకు వచ్చింది కాబట్టి ఆ విషయం తేలాల్సిందే. తాళి తీసిన వాళ్ళు ఎవరో బయటపడాల్సిందే అని అంటుంది స్వప్న. ఎవరు తీస్తే ఏంటి? పెళ్ళైతే ఆగలేదు కదా. వయసుకి మించి మాట్లాడుతున్నావ్, లోపలికి పో అని అంటాడు కార్తీక్. ఆ మాటతో పారు, అది కరెక్టుగానే మాట్లాడిందిరా. నీ చెల్లి నా పెద్దరికాన్ని 10 మందిలో నిలదీసింది. నేను సమాధానం చెప్పకపోతే తప్పు చేసిందనే అంటారు అని రెచ్చిపోతుంది. అంటే తాళి ఎవరు తీశారో మీకు తెలుసా అని అడుగుతుంది దీప. ఆ తెలుసు అని అంటుంది పారిజాతం. పారూకి ఎలా తెలుసు? తెలిసే అవకాశమే లేదే అని కార్తీక్ అనుకుంటే, ఏంటి తాళి ఎవరు తీశారో తెలుసా అని శివన్నారాయణ అడుగుతాడు. అవునండీ, నాకు తెలుసు అని అంటుంది. మరి ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు? మన ఇంటి పెళ్లిని ఆపాలనుకున్న వాళ్ళెవ్వరూ అని ఆవేశపడతాడు దశరథ్. అది చూసిన కార్తీక్, తాళీ తీసింది అత్తయ్యే అని తెలిస్తే మామయ్య ఏం చేస్తాడో ఏంటో అని కంగారు పడుతుంటాడు. ఇంతలో దీప, తాళి తీసింది ఎవరో తెలిస్తే చెప్పండి పారిజాతంగారు అని అంటుంది దీప. దాంతో కార్తీక్, దీన్ని ఇక్కడితో వదిలే దీప అని అంటాడు. ఏంట్రా వదిలేసేది, నీ పెళ్లి ఆపాలనుకున్న ఆ మనిషి ఎవరో తెలియాలి కదా అని అంటుంది కాంచన. అవున్రా కార్తీక్, ఆ మనిషి ఎవరో తెలియాలి. చేసిన తప్పుకి గట్టిగా బుద్ధి చెప్పాలి. నువ్వు వదిలినా నేను వదలను, నువ్వు చెప్పు పిన్ని అని అంటాడు దశరథ్. దాంతో పారు, చెప్తే వాళ్లకి తంట, చెప్పకపోతే నాకు తంట, నా నోటితో నేను చెప్పలేను అని అంటుంది. చెప్పకపోతే నా చేతుల్లో చస్తావ్ అని శివన్నారాయణ అనడంతో, చెప్పు పిన్ని, ఆ మనిషి రెండు చెంపలు వాయించేస్తా చెప్పు అని అంటాడు దశరథ్. చెప్పండి పారిజాతంగారు అని దీప అనడంతో, నన్ను కాదే అడగాల్సింది, నీ భర్తని అడుగు చెప్తాడు అని అంటుంది పారిజాతం. ఆ మాటతో దీపతో సహా అంతా షాక్ అయిపోతారు. మరి కార్తీక్ నిజం చెప్పాడా, లేదంటే ఆ నిందను తనపైనే వేసుకున్నాడా అన్నది తరువాతి ఎపిసోడ్లో చూద్దాం. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.